నమస్కారం. వెరీ హ్యాపీ రెస్పాన్స్. ఇవాళ గుంటూరుకు వచ్చాం, భైరవం టీమ్. సో ఆడియన్స్ దగ్గర నుంచి చాలా మంచి రెస్పాన్స్ ఉంది. సో అందరినీ ఒకసారి కలిసి thanks చెప్దామని నేను, మనోజ్ వచ్చాము, అండ్ విజయ్ అండ్ మా ప్రొడ్యూసర్ శ్రీధర్ గారు. సో వెరీ హ్యాపీ అండి. చాలా రోజుల తర్వాత అందరం ఆల్మోస్ట్ గ్యాప్ గ్యాప్ ఇచ్చి వచ్చాం. బట్ ఏంటంటే రెస్పాన్స్ ఫ్రమ్ the audience చాలా బాగుంది. సో ఏదో లాస్ట్ ఒక 2 మంత్స్ బ్యాక్ ఒక రిలీజ్ ఉన్న ఫీలింగ్ ఉంది మాకు. అండ్ వర్డ్ ఆఫ్ మౌత్ చాలా బాగుంది. సో వెరీ హ్యాపీ అండ్ ఇంకా చూడని వాళ్ళు తప్పకుండా వెళ్ళి సినిమా చూడాలనుకుంటున్నాను.
నమస్కారం. మాకు చాలా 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 హ్యాపీగా ఉంది ఈరోజు మీ గుంటూరుకు రావడం. గుంటూరుకి ఈ గుంటూరు వాడు వచ్చాడు with friends and with Bhairavam team. ఎన్నో సంవత్సరాలు అయింది ఇలా ఒక సక్సెస్ టూర్కి, సక్సెస్ మీట్కి ఇలా ఊరూరున వచ్చి అందరిని కలుసుకొని వాళ్ళ ప్రేమని, అభిమానాన్ని, వాళ్ళ కేరింతల్ని థియేటర్లో అవన్నీ చూస్తుంటే నిజంగా మనసు చాలా నిండుగా ఉంది. అండ్ ఈ సినిమాని ఇంత గొప్ప విజయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఇంకా ఇంకా పెద్ద విజయం చేయాలని ప్రతి ఒక్కరు ఎవరైతే చూడలేదో, చూడని ప్రతి ఒక్కరు వచ్చి కంపల్సరీ ఈ సినిమా చూడాలని, చూసిన వాళ్ళు మళ్ళీ చూడాలని కోరుకుంటున్నాను. Thank you so much. I love you all and ఇలాగే మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ మీ మనోజ్. Thank you.
Interval అయిపోయింది. నెక్స్ట్ లెవెల్లో వైబ్ ఉంది అసలుకి. అంటే మార్నింగ్ షోకి ఎలా ఉందో రెస్పాన్స్, కొంచెం బిగ్ త్రీ కూడా అలాగే ఉంది. ఆల్మోస్ట్ థియేటర్ కూడా ఫుల్లో ఉందన్నమాట. మన గుంటూరుకి ఒక మాస్ సినిమా వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో క్లియర్గా అర్థమైపోయింది మా భైరవంతోనే. Next level response. అందరంటే ఏ సర్టిఫికేట్ వచ్చింది ఫ్యామిలీ సినిమా కాదనుకుంటున్నారండి. లోపల ఫ్యామిలీ చూసినా కానీ నిండుగా ఉన్నారు. అంటే చాలా ఫ్యామిలీ ఎమోషన్స్తో ఉన్న సినిమా. అంటే కొంచెం యాక్షన్ కొంచెం ఉండటం వల్ల కొంచెం ఏ సర్టిఫికేట్ ఇచ్చారు. జయసుధ గారు, దివ్యపిల్లై గారు, ఆనంది అందరితో చాలా మంచి ఫ్యామిలీ ఎమోషన్ సీన్స్ ఉన్నాయి సినిమాలో. డెఫినెట్గా ఫ్యామిలీ సినిమా అంటే మీకు బాగా నచ్చుతుంది. ఇంత హిట్ చేశారు, ఇంకా పెద్ద హిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Next movie ఏంటి సార్?
నెక్స్ట్ మూవీ అయిపోయింది కానీ ఇప్పుడు ఇంకా పోస్ట్ ప్రమోషన్స్లో ఉన్నాం. అయిపోయిన తర్వాత ప్లాన్ చేసుకుంటాం.
ఆలోచించారండి విజయం జరుగు ఈ సినిమా గురించి ఇంత గ్రాండ్గా సక్సెస్ అవుతుందని ముందుగానే అనుకున్నారా?
ఇక ముందు అనుకుంటేనే కొంచెం గట్టి నమ్మకంతో తీయగలమండి. మా ప్రొడ్యూసర్ కూడా అనుకుంటేనే కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టగలరు
సక్సెస్ కొట్టాలంటేనే కదా నేను పని చేస్తాం.
అదే
అందుకని.
కథలో కూడా కొత్తదనంగా తీసుకొచ్చారు సినిమాలో, అందుకని.
యా, అవునండి.
It's like ఈ క్యారెక్టర్ని ఎప్పుడూ ప్లే చేయలేదు. ఇంత హెవీ, ఇంత లౌడ్ క్యారెక్టరు. సో నాకు ఎప్పుడూ ఆపర్చునిటీ రాలేదు. ఇదిగో ఈయనే నన్ను పిండి. సో నన్ను ఒక కొత్త రకమైన ఒక గజపతి వర్మ, ఒక మనోజ్ కనిపించకుండా ఒక గజపతి వర్మ అని చూపించారంటే the total credit goes to him.
మామూలుగా అందరికీ తెలిసిందే, మనోజ్ అంటే కొంచెం బాగా మంచి బేస్ వాయిస్ అనేది అలా ఉంటుంది. సో ఈయన ఏమైనా ఇంకా మీ దగ్గర నుంచి ఇంకా పిండడానికి ఏమైనా ట్రై చేశారు?
పూర్తిగా.
ఇంకా బాగా పిండేశారా?
పూర్తిగా పూర్తిగా. ఎందుకంటే ప్రతిరోజు డబ్బింగ్ చెప్పేటప్పుడు ఈ సినిమాకి డబ్బింగ్ చెప్పినంత కష్టం ఈ సినిమాకి పడలేదు. ఎందుకంటే ఒక్కొక్క సీన్ the variations అది కానీ, అండ్ ఆ పర్టికులర్గా బేస్ మెయింటైన్ చేసి మాట్లాడాలని కానీ, గోత్ సారు అండ్ సత్య గారు రైటర్ ఇద్దరు కలుసుకొని ఇదే. యా.
అండ్ ఇంకా ఏమైనా ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏమైనా, ఇంకా మూవీస్ ఏమైనా రాబోతుంది, ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
నెక్స్ట్ మిరాయి వస్తుందండి.
ఓకే.
నెక్స్ట్ నాది సెప్టెంబర్ 5న మిరాయి రిలీజ్ అవుతుంది.
ఓకే.
తర్వాత బాబాయ్ది సుందరకాండ రిలీజ్ అవబోతుంది. ఎస్ఎన్ఎం ఇద్దరు నెక్స్ట్ రాబోతుంది.
ఓకే, రోహిత్ అన్న ఒకసారి.
ఒకటిన్నర 1.5 వీక్లో హరిహర వీరమల్లు రిలీజ్ అవబోతుంది, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిది.
యా,
అది కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుందని 100% నమ్ముతున్నాను. కానీ ఇంకా 1.5 వీక్ టైం ఉంది కాబట్టి అప్పటి వరకు భైరవ్ని అలాగే ఫుల్స్తో నడిపించేయండి అందరూ. ఇదే నా కోరిక. Thank you.
కొంచెం మంచి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటాయి. ఇప్పటి వరకు మీరు చేసిన ఏ ఫిలిం చూసుకున్నా ఈ ఫిలింలో మాత్రం మీరు బాగా కొంచెం ఇప్పటి వరకు మీరు చూపిన మాస్ అనేది చూపించారు. సో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
No, నాకు ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అది ఈ సినిమా. సో నేను ఎలా ఉంటుంది చూడాలని ఆడియన్స్తో పాటు చూద్దాం అనుకున్నాను, but very happy with the response. And first ఆ క్రెడిట్ విజయ్కే ఇవ్వాలి, ఎందుకంటే to give me this character, తను అనుకున్నప్పుడు ఈ క్యారెక్టర్ నాకు ఇవ్వడానికి. So first I need to thank Vijay. So it was nice experience అండి. నేను ఎప్పుడు చేయని ఒక క్యారెక్టర్ కదా, so I enjoy portraying this character.
Sir, మీరు ఈ స్టోరీ రాసుకున్నప్పుడు, I mean మీరు తీద్దాం అనుకున్నప్పుడు వీళ్ళే అని ఎలా, I mean ఎలా ఫిక్స్ అయ్యారు? అంటే మీకు ఏమైనా ముందుగా అనుకున్నారా, లేకపోతే వేరే వాళ్ళని ట్రై చేశారా, ఓన్లీ డైరెక్ట్గా ఇంకా వీళ్ళే మనకి వాళ్ళని అనుకున్నారా?
అంటే వేరే వాళ్ళు ట్రై చేసిన ఆప్షన్స్ కూడా అనుకోలేదండి అసలుకి. ఫస్ట్ అంటే గజపతి వర్మ, వరద 2 క్యారెక్టర్స్ రాసుకున్నప్పుడు డెఫినెట్గా మనోజ్ గారు, రోహిత్ గారు చేస్తేనే బాగుంటుంది, ఎలాగైనా ఒప్పించాలనుకున్నాము. చాలా కష్టపడతామే అనుకున్నాం ఒప్పించడానికి, కానీ అంటే మొత్తం క్యారెక్టర్ రాసి దగ్గర నుంచి మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసేసరికి చాలా ఈజీగా ఒప్పుకున్నారు మా బంగారాలు ఇద్దరు. అక్కడ టెన్షన్ లేకుండా అయిపోయింది.
ఎన్ని డేస్ పట్టింది మీకు ఒప్పించడానికి?
1-2 మీటింగ్స్ అండి. ఫస్ట్ ఇలా ఇలా అనుకుంటున్నామండి, తర్వాత గెటప్స్ ఇలా అనుకుంటున్నామండి, అంతే. పెద్ద టైం తీసుకోలేదు ఇద్దరు కూడా.
మనోజ్ గారు, మీ బ్రదరు కన్నప్పతో పాన్ ఇండియా మూవీలో వస్తుంది. మీరేమన్నా నెక్స్ట్ ఏమన్నా పాన్ ఇండియా మూవీ ఏమన్నా తీయబోతున్నారా?
మిరాయ్ మిరాయ్ అండి. అంటే మనకి పుష్ప, బాహుబలి, ఇవన్నీ అన్నీ మనకి ఇండియా వైడ్, వరల్డ్ వైడ్, రాజమౌళి గారు కానీ, సుకుమార్ గారు కానీ, అలాగే మనకి సౌత్ నుంచి కాంతారా కానీ, ఇవన్నీ సో మనకి పాన్ ఇండియా లెవెల్లో ఓపెన్ చేసి పెట్టింది. So any good movie from Telugu కానీ ఎక్కడి నుంచి ఒక మంచి సినిమా వస్తే అది ఆటోమేటిక్గానే పాన్ ఇండియా అయిపోతుంది. And in that context next వచ్చే మిరాయి కూడా మల్టిపుల్ లాంగ్వేజెస్లో అండ్ ఈవెన్ అవుట్ సైడ్ ఇండియా లాంగ్వేజెస్లో కూడా ప్లాన్ చేస్తున్నారు పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు అండ్ కార్తీక్ అన్నమనేని గారు.
నా ఆల్సో అంటే మీరు అనుకున్నారా బెల్లంకొండ శ్రీను అని?
ఎవరు?
అంటే నాకు ఆబ్వియస్లీ తెలుసు, we were so excited to work with them and definitely Sai గారు కూడా ఈ సినిమాలో చాలా అద్భుతమైన క్యారెక్టర్ చేశారు. అండ్ ఎస్పెషలీ ఇంటర్వెల్కి క్లైమాక్స్లో ఆయన చేసిన performance, it's going to be for a long time remembered.
Okay అన్న.
అది కాకుండా నెక్స్ట్ ఏంటనేది once announcement comes, you'll understand.
Okay sir, thank you sir. And ఇంకొక వర్డ్, మా గుంటూరు గురించి ఒక్క లైన్లో మీరు చెప్పాలనుకుంటే ఒక్కొక్కరు ఒకటి చెప్పండి.
నాకు సినిమా అనేది అలవాటైందే గుంటూరులో. నేను 4 ఇయర్స్ చదివాను ఇక్కడ. సో అప్పుడే నాకు సినిమా మీద ఇంత ఇంట్రెస్ట్ కలగడానికి కారణం ఒక విధంగా గుంటూరు.
అన్న, మీరు?
ఈ గుంటూరు రోడ్డుకి గుంటూరు కారం అంటే ఇష్టం. ఆ ప్రేమ కూడా అలాగే ఉంటుంది.
తప్పకుండా.
Thank you అందరికి, thank you అండి సినిమాని ఆదరించినందుకు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క విలేకరికి, ప్రతి ఒక్కరికి thank you so much. నమస్కారం, నమస్కారం.
అరే జోసెఫ్, కొంచెం పైకి.
రాలేదు. డైరెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు సార్. డైరెక్టర్ గారు ఉన్నారు.
నేను టీవీ ఛానల్ మహాన్యూస్ బస్సు టీవీ.
నేను ఇక్కడ ప్రొడ్యూసర్ గారు.
నా ఫోన్ పైకి లేపు నువ్వు.
లేదు, పర్వాలా. ఇది కూడా, ఇది ఇలాగేద్దాం. అవును.
నా కెమెరా కొంచెం పైకి.
Thank you.
కొంచెం లోడ్. అరవద్దా అన్నా, సైలెన్స్.
అన్న, సైలెన్స్ అన్న.
రెడీ.
అందరికి నమస్కారం. ఈరోజు భైరవం సినిమా హిట్ అయిన సందర్భంగా గుంటూరు నగరానికి విచ్చేసినటువంటి young and energetic dynamic heroes మా నారా రోహిత్ గారికి అలాగే మంచు మనోజ్ గారికి స్వాగతం పలుకుతూ, చాలా మంచి మూవీ. ఈ మధ్యకాలంలో తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా తక్కువ సినిమాస్, యంగ్ యంగ్ పీపుల్ని అట్రాక్ట్ చేసేటువంటి సినిమాస్ చాలా తక్కువ వచ్చినాయి. భైరవం ఒక మంచి సినిమా. ప్రేక్షకుల దగ్గర నుండి విశేషమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది. అందులో మాకు నచ్చినటువంటి హీరోలందరూ కూడా రోహిత్ గారు అలాగే మంచు మనోజ్ గారు ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఈ సినిమా చేసినందుకు ఈ సినిమాని డైరెక్ట్ చేసినటువంటి డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, తప్పకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక మంచి ఫ్యూచర్ ఉంది. అందులో ఇద్దరు యాక్టర్స్ కూడా they are having their own eligibilities. Definitely రాబోయేటువంటి రోజుల్లో ఒక ఇంకో త్రిబుల్ ఆర్ లాంటి సినిమా వీళ్ళందరూ చేస్తారని చెప్పి, ఎందుకంటే రోహిత్ గారిలో ఆర్ ఉంది, మనోజ్ గారు కూడా ఏదో ఒకటి ఆర్ పెట్టుకోవాలి. ఆర్ కాకపోతే ఎం, ఆర్ ఎం ఏదో ఒకటి త్రిబుల్ ఆర్ లాంటి సినిమాల్ని బ్రేక్ చేసేటువంటి ఆపర్చునిటీ వీళ్ళకే ఉంది కాబట్టి ఈ భైరవం కూడా ఆల్మోస్ట్ అటువంటి క్రేజ్తో ముందుకు నడుస్తూ ఉంది.
Rocking star.
Definitely I wish them all of the best. Thank you.